ఫ్రెండ్స్, ఈరోజు రెగ్యులర్గా మా గార్డెన్ కాకుండా మరో మంచి గార్డెన్ ఈరోజు చూడబోతున్నారు. చూశారు కదా, ఇంటి ఎంట్రన్స్ అలాగే పచ్చదనంతో చక్కగా ఎలా చేసుకున్నారో. అలాగే ఒక చూడముచ్చటైన చిన్ని గార్డెన్లో ఎన్నో మొక్కలు చాలా చక్కగా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని మాత్రం మీరు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంటి ముందు ఉన్న కొంచెం ప్లేస్, కొంచెం కాలువ పక్కన రోడ్డు రోడ్డు ప్లేస్కి ఇలా కొంచెం వాళ్ళ పెద్ద రోడ్డు ఉండడం వలన మంచిగా చక్కగా దాన్ని వినియోగించుకొని జాళ్ళు మెస్సులు పెట్టి చక్కగా ఆవులు అవి పాడు చేయకుండా ఈ విధంగా మంచిగా పెంచుకుంటున్నారనమాట. కింద ఈ విధంగా ఉంది, పైన కూడా చక్కగా రెండు ఫ్లోర్లలో మంచిగా మొక్కలు పెంచుకుంటున్నారు. వారి వీడియోని మీరు చూడబోతున్నారు. చూసారు కదా ఎంత బాగుందో. అక్కడ వాళ్ళ డాగ్ కూడా పలకరిస్తుంది మనల్ని, హాయ్ హాయ్ అన్నట్టుగాను. ఓకే అండి, ఈ మల్లి చెట్టు ఉంది కదా, ఈ మల్లి చెట్టు ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం మూడు రకాల మల్లెలటండి ఇవి. ఒకే మొక్క కింద పైకి రెండు అంతస్తుల పైన ఎదిగుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మనం చూద్దాము. చాలా చక్కగా అక్కడ పూస్తుంది అనమాట. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాను. రోజు మన గార్డెనే కాకుండా ఇంకొక క్యూట్ గార్డెన్కి వచ్చాము. మన పక్కనే ఉన్నారు కదా మంచి గార్డెనర్, మా విజయనగరం, మాకు ఓల్డ్ ఫ్రెండ్ కూడాను, ఇప్పుడు గార్డెనింగ్ ఫ్రెండ్ కూడాను. మేమందరం కూడా విజయనగరంలోనే ఉంటూ గార్డెన్స్ అన్నీ కూడా చక్కగా చేసుకుంటున్నాం. వీళ్ళ గార్డెన్ ఈరోజు మనం చూడబోతున్నాము. వీళ్ళు ఎవరు ఏంటి అనేది వారి మాటల్లో మనం తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి, నా పేరు జయశ్రీ అండి. మాది ఉడా కాలనీ, విజయనగరంలో ఉంటున్నాము. ఈ గార్డెనింగ్ వన్ ఇయర్ అవుతుంది నేను చేస్తూ. మా బాబు చాలా ఇష్టం అనమాట గార్డెనింగ్. మీ వీడియో చూసిన తర్వాత మా బాబుకేమో గార్డెన్ ఎలా అలాగే చెయ్యాలని పెట్టాడు అనమాట. ఇంకా అలాగా రావాలి, ఇలా రౌండ్గా ఇలా ఆర్చిలాగా రావాలి అని చెప్పి ప్లాన్ చేసి ఇంకా నేను ద్వా డ్వాక్రా లోన్ కూడా నేను ఇందులో పెట్టేశాను. చాలా హ్యాపీ అనమాట నాకు. ఎంత పెట్టినా సరే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, అయితే అవునా, డ్వాక్రాలో వచ్చిన లోన్ కూడా గార్డెన్లో పెట్టారట.
ఇంకా
ఎందుకు పెట్టారు, ఆవిడ ఎందుకు అంత ఆనందాన్ని పొందుతున్నారు?
గార్డెన్లోనే ఖర్చు పెడుతున్నాను అంటే పిల్లల ఆనందము, ఈ మొక్కల ఆనందము అంతా మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా.
చూసుకుంటూ వీడియో చూసుకుంటూ మనం
పిల్లలు అడిగితే ఇంకా చెయ్యాలని చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు మొక్కలంటే.
చాలా అసలు చాలా ఆనందంగా ఉంది. అయితే ఓకే అండి, గార్డెన్ చూసుకుంటూ మాట్లాడదామా ఒకసారి? మన వ్యూయర్స్ కోసం మీరు చేస్తున్న విధానము, మొక్కలు, అన్ని విషయాలు చక్క చర్చించుకుంటూ మన గార్డెన్ చూసిద్దాం.
అలాగే
ఇది ఎంట్రన్స్ అండి. పైకి మెట్లెక్కి ఇలా రాగానే ఎదురుగా కృష్ణ పరమాత్మ ఆశీర్వాదంతో రెడీగా ఉన్నారు మనకి. అలా ఇది చాలా అసలు మంచి ఎనర్జీ అండి. మన పైకి ఎక్కేసరికి ఇంకా మంచి ఎనర్జీ బాగుంది. అయితే ఇక్కడ నుంచి ఇలా క్రాటన్స్ పెట్టుకున్నారు.
ఇవన్నీ క్రోటన్స్ అండి. ఇది మీరు ఇచ్చారు, ఇది స్నేక్ ప్లాంట్ ఇచ్చారు.
స్నేక్ ప్లాంట్, ఇది ఒక రకం స్నేక్.
ఇదేమో ఇదో ఇదో రకం స్నేక్ స్నేక్ ప్లాంట్. ఇది చాలా సంవత్సరాలు అయింది వేసి. ఇది బాగుందని చెప్పేసి ఇది క్రోటను.
ఇవన్నీ క్రోటను, రణపాల వాడుతున్నారా?
ఇది రణపాల. చాలా మందికి వాడుతున్నా అండి. చాలా మందికి కూడా నేను వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ ఇస్తుంటాను అనమాట.
Morning గ్లోరీ.
ఇది మార్నింగ్ గ్లోరీ అండి. ఈ చుట్టూ అల్లిస్తే అందంగా ఉంటుంది అనేసి ఇటు ఇటు పెట్టాను అనమాట, ఇలాగ ఆర్చలాగా.
ఓ
ఇది వైలెట్ కలర్ ఒకటి వస్తుంది, రెడ్ కలర్ ఒకటి వస్తుంది.
okay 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 ఫ్రెండ్స్, ఇక్కడ సెటప్ చూసారా?
అంటే ముందు పెట్టిందంతా ఏంటి,
మొత్తం ఒక గ్రీన్ హౌస్ లాగా ఒక ఆర్చ్ గుమ్మం కూడా వచ్చిందండి. ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి, మన ఇంటికి ఒక గుమ్మం ఉంటుంది, టాప్ ఉంటుంది, చుట్టూ గోడలు ఉంటాయి కదా. ఆ మోడల్లో జయశ్రీ గారు ఒక గ్రీన్ హౌస్ని తయారు చేసుకున్నారు. ఒక చిన్న గ్రీన్ హౌస్, చాలా చాలా బాగుంది.
ఇది ఇది ఎండలో పెట్టడం వల్ల ఏంటి ఎలా అయిపోయింది.
ఇది అంటే ఇది పాడైపోతుంది, మళ్ళీ తీసి కొత్తది పెట్టేస్తే మళ్ళీ మామూలు అయిపోద్ది అనమాట. హ్యాంగింగ్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నారు.
ఇది బీరపద అన్ని ప ఇది నేతి బీర ఇలా చిన్నది వచ్చిందనమాట.
నేతి బీర, గ్రీన్ నేతి బీర వస్తూ ఉంటాయి ఇంకా అలాగాను.
ఇలా విత్తనాలు వేస్తే ఇందులో కూడా అలాగా ఖాళీ ఉండకన్నా ఇది పాదు
ఇవన్నీ వంగ వంగ పెట్టారు చుట్టూరు, ఇంకా మళ్ళీ కొంచెం పుదీనా ఆకుకూరలు కూడా పెట్టారు.
పాదు అక్కడక్కడ
ఇక్కడ టమాటా నారు పోసారు.
అక్కడక్కడ. ఇది జిల్లేడు పుట్టింది వైటు, తీసేస్తాను ఇక్కడ అవసరం.
ఇదేంటి జిల్లేడు ఉంచారు, వైటా? మంచిది, వైట్ అంటే మెడిసిన్ ప్లాంటే అది.
ఇదా ఉంచమంటారైతే?
ఉంచండి. ఇది చిక్కుడు, అంటే వేరే దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తే చేసుకోండి అదే.
ఇది చిక్కుడు. అదే అదే. ఇదేమో పుదీనా ఏమో ఇలా బాటిల్ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట, వేస్ట్ అవ్వకుండా పుదీనా బాగా వస్తుందని.
ఓకే ఓకే ఓకే. అందులో పుదీనా పుదీనా కాంబినేషన్ ఆనియన్స్, మధ్యలో ఒక తీగ తీగ.
ఆనియన్స్ తీగ. ఇక్కడ కృష్ణుడి దగ్గర ఈ చిన్న చిన్న ఇవి ఏంటి వీటిల్లోనేమో
కృష్ణయ్య భక్తురాలు మీరాబాయి, కృష్ణ భక్తురాలు మీరాబాయి.
మీరాబాయి మీరాబాయి
ఆ వారసత్వాన్ని మనం పుచ్చుకున్నట్టుగా ప్రతి గార్డెన్లో కూడా ఒక కృష్ణయ్య ఉంటే అది ఒక బృందావనంగా మనం ఫీల్ అవుతూ ఉంటాం కదా. చాలా అసలు బాగుందండి.
ఇలాగేమో ఈ ఫ్లవర్ ఏమో ఇలా కృష్ణుడి దగ్గరికి వచ్చినట్టుగా ఇలాగా పెట్టకన్నా ఇలా పెట్టేసాను అనమాట.
కోసి పెట్టక్కర్లేదు.
ఇలా గ్రీనరీ ఇలాగా ఫ్లవర్స్ అందంగా ఉంటాయనేసి ఇలాగ ఇటు ఇటు క్రోటన్స్ పెట్టాను.
ఇది పర్మనెంట్గా ఇలా కట్టించుకున్నారండి. ఇది ఇది కృష్ణయ్య కోసమే ప్రత్యేకంగా ఈ విధంగా కట్టించుకొని ఇలాగ సోఫా లాగా అనమాట.
ఇది
కృష్ణయ్యకు సోఫా లాగా బ్యాక్ కూడా ఉందండి. చక్కగా ఇలా నీడ కూడా వేశారు. ఇదంతా కూడా గ్రిల్స్ పెట్టారు. దీనికి మొత్తం అల్లిస్తారట ఇంకా మొక్కలు కొత్తగాను.
ఇక్కడ తులసి ఉంటే బాగుంటుంది కదా కృష్ణుడి దగ్గర అని చెప్పేసి ఇలా ఉంచాను.
ఓకే, లోటస్.
ఇక్కడ మీరు ఇచ్చారు అప్పుడు గార్డెన్లోనే, అది అలా వేసాను అనమాట అలా బకెట్లోనే.
ఓకే, చాలా బాగుందండి. ఫ్రెండ్స్ చూసి చూసారా బృందావనం?
ఇది
ఒక చిన్న బృందావనంతోనే స్టార్ట్ అవుతాయి మన గార్డెన్స్. అక్కడ నుంచి కృష్ణయ్య, కృష్ణకి ఇష్టమైన మొక్కలు, మనకి ఇష్టమైన మొక్కలు అన్నీ వస్తుంటాయి. నెక్స్ట్ ఇంకో లైన్ చూద్దాం రండి.
ఇది గులాబీ, ఇది అక్కడ నర్సరీలో తీసుకున్నాను. ఇదేమో వంగ, వంగ మొక్కలు.
ఇది రౌండ్.
ఇదే
ఓకే ఓకే ఓకే.
ఇవే కలరు మారుతుంది అనమాట.
అవును, ఇదంటే ఇది ముదిరింది, ముదిరితే కలర్ మారిపోద్ది.
ఫస్ట్ ముదిరిపోయింది ఇది, విత్తనాలకు వదిలేవచ్చు.
ముదిరిపోయింది ఇంక ఇది, అందుకు విత్తనాలు వదిలేయండి, చక్క సాంబార్లో వేసేయండి.
ఇదేమో మిరప, నల్ల నల్ల మిరప అనుకుంటాను.
బ్లాక్ చాలా మెడిసినల్ వాల్యూస్ అండి దానిలోని.
రుక్మిణి గారు ఇస్తే అలా విత్తనాలు వేసాను అనమాట ఇక్కడ.
ఇంకా ఏంటంటే మాకు ఫుడ్ వస్తుంది అనమాట, కుక్కకి తెస్తారు పెడిగ్రీ. ఇవన్నీ కవర్లు ఎక్కువ ఉంటాయి. ఇంక ఎన్నెన్ని గోళాలు కొంటామని చెప్పేసి ఈ కవర్లోని కొంచెం కొంచెం మట్టి ఇవి వస్తాయి కదా ఆకులు అన్నీ గార్డెన్లోని, అవి అవి వేసేసి ఇలా మట్టి వేసి మొక్కలు వేసేస్తూ ఉంటాను అనమాట.
Okay okay okay.
ఇవి ఏంటంటారు, ఇవి జినియా.
అవును, పింక్ ఎస్, పాలకూర.
ఇది పాలకూర, ఇదేమో చుక్కకూర.
ఫ్రెండ్స్ ఈ మొక్క చూసారా? ఇప్పుడు మీరు కింద వచ్చినప్పుడు చూసారు కదా, ఆ మల్లె మొక్క రెండు అంతస్తుల మీద పైకి ఎదిగి ఈ విధంగా వచ్చింది. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయన్నారండి?
మూడు రకాలు ఉన్నాయండి. చాలా బాగా వస్తుంది. ఏ సీజన్లోనైనా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే లేదు కానీ ఎప్పుడు ఒకటో రెండో పువ్వులైనా కనీసం ఉంటాయి. చాలా స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట మల్లెపూలు.
ఓకే,
సీజన్లోనైతే ఫుల్గా కాస్తుంది. ఈ టమాటాలు కూడా ఇలాగా వస్తే నేను దీనికి ఇలా సపోర్ట్గా ఉంటుంది అనేసి అలా ఉంచాను అనమాట.
సపోర్ట్ ఇచ్చారు.
ఇదేమో బచ్చలి విత్తనాలు పడి వేస్తూ ఉంటే అందరికీ ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇలా ఉంచుతాను అనమాట.
ఆ విత్తనాలు మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది.
ఈ విత్తనాలు కూడానా?
ఆ పళ్ళు పచ్చడి చేసుకుంటే టమాటాను పచ్చిమిర్చి చేసి పచ్చడి చేసేయండి.
ఆహా.
బీట్రూట్ ముట్టుకుంటే అలా ఎర్రగా అయిపోతుంది, అన్నం కూడా ఎర్రగా అయిపోతుంది. ఆ పచ్చడితో కలిపితే మంచిది కూడాను.
అవునవును. ఇదేమో మనకి పైనాపిల్ పండు తెచ్చినప్పుడు ఆ మీదని కట్ చేసి ఇలా పెట్టాను అనమాట. కొంచెం పెద్ద అయ్యాక కిందనే వేద్దాం అనేసి ఆ తర్వాత కిందనే వేస్తాను.
ఓకే,
అలా వచ్చింది. ఇలా కవర్లోని నాకు నారు పోసేటప్పుడు ఉంటాయి కదా, ఎలా అలా ఒక్కొక్క కవర్లో అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. నాకు మళ్ళీ గోళాలు ఖాళీ అయినప్పుడు ఆ గోళాల్లో మారుస్తూ ఉంటాను.
ఆకుకూర ఛాయ మానస
సాయా మాంస. ఇది ఏంటంటే ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వడానికి మీరు ఇచ్చిందే, ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని చెప్పి నేను ప్రతి కొమ్మ కట్ చేసి ఇలా కవర్లో పెడుతూ ఉంటాను. గార్డెన్ చూడడానికి వచ్చే గార్డెన్ చూడడానికి వచ్చే వాళ్ళందరికీ ఇలా నేను చెప్తూ వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట.
అలా గిఫ్ట్గా ఇచ్చేవచ్చు.
అందరికీ బాగుంటుంది కదా హెల్త్ గురించి అనేసి. నేను ఒకసారి వండాను, ఇది చాలా బాగుంది.
ఓకే ఓకే, అంటే కొంచెం మునగాకు దగ్గరగా ఉంటుంది కానీ హెల్త్ బెనిఫిట్స్.
అంటే టేస్ట్ గురించి కాదు కానీ హెల్త్ మాత్రం చాలా నాకు తెలిసిందనమాట. ఇది తిన్న తర్వాత చాలా ఎనర్జీ బాగుంది కూడా.
ఓ ఓకే.
ఇది పసుపు అనమాట. ఇది ఏం పసుపు అన్నది తెలియదు కానీ కిందింటి వాళ్ళు ఇస్తే వేసాను. ఇది నీలగోరంట. ఇవన్నీ కూడా కృష్ణతామర అనమాట.
ఓ
కలర్స్ మూడు కలర్స్ ఇందిరా గారు ఇచ్చారు, అలా వేసాను. ఇది పుదీనా. ఇదేమో ఏంటి తూటికూర అంట. ఈ విజయ విజయ్ గారు ఇచ్చారనమాట కొమ్మ మొక్క ఇచ్చారు, వేసాను. ఇది పసుపు అనమాట. ఇది డిసెంబరాలు పూత అయిపోయింది అనేసి ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ టమాటా ఇలా కవర్లో వేస్తే ఇలా వచ్చిందనమాట. ఇదే
ఓకే, అది నీళ్ళు మొక్క కదండి అది.
ఇదేమో ఇండికా మొక్క.
అదే ఇండిగో, ఇండిగో అంటారు, నీళ్ళు మొక్క అంటారు, రెండు ఒకటే.
ఇదా ఇండికో మొక్క విత్తనం వేసాను.
ఇండిగో. ఇదిగోండి విత్తనాలు వస్తున్నాయి. ఆకు చక్క తలకు పెట్టుకోవచ్చట.
ఇది విత్తనాలు అందరికీ పంచుదామని చెప్పి తీసి ఉంచుతాను అనమాట. మన గార్డెన్ మీట్లో అందరికీ పంచుదామని చెప్పేసి అందరికి మన గార్డెన్ మీట్లో విజయ హరిత విజయనగరం గార్డెన్ మీట్లోనే అందరికీ పంచాలని చెప్పేసి విత్తనాలు
ఏ గార్డెన్ మీట్లు? అదే హరిత విజయనగరం. అసలు మన గార్డెన్లో జయశ్రీ గారు ఏంటంటే ఎక్కువగా తినడం కన్నా పెంచడా పంచడానికి ఎక్కువగా రెడీ చేస్తున్నారు.
నాకు పంచడం పంచడం అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి మొక్కలు అనేసి.
అంటే మన గ్రూప్లో ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా అదే ఆరాటం, పెరిగిన ప్రతి మొక్క ఫ్రెండ్స్ ఇవ్వాలి,
అదే నాకేంటంటే అందరి ఇంట్లోనే ఉండాలి, అందరూ పెంచుకోవాలి అనేసి. ఇదేమో దొండపాద అనమాట. మొదలు కట్ చేస్తాను, ఇలా కాయల్లా వచ్చేస్తుందని, మళ్ళీ చిగురు వస్తుందని ఆకులు ముదిరిపోయిన తీసేసాను అనమాట.
కొత్తది కొత్తగా వచ్చింది, కొత్తగా వచ్చింది.
మొన్నే తీసేసాను.
ఓకే ఓకే.
ఇక్కడ మళ్ళీ ఇది చిక్కుడు ఇందులో వేసాను.
చిక్కుడు ఎక్కడ పెట్టారబ్బా, బాగా వచ్చింది.
తర్వాత ఏమో ఇవేమో పూత అయిపోయింది అనేసి ఇక్కడ పెట్టేసాను గులాబీ.
గులాబీలు. ఓకే ఓకే.
తర్వాత ఏమో
దీనికి ఇంకొంచెం మట్టి వేస్తే మీరు చిక్కుడికి ఇంకా బాగా వస్తుంది. మట్టి సరిపోలేదు.
వేస్తాను. ఇదేమో మొన్న అనురాధ గారు ఇచ్చారు కదా హనుమాన్ ఫలం, లక్ష్మణ ఫలం, అది నేను పెట్టాను.
లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం.
కొంచెం పెద్ద అయ్యాక అప్పుడు కిందన వేయచ్చు కదా అనేసి పార్కులోనైతే ఎక్కడ వీలైతే అక్కడ.
ఓకే ఓకే ఓకే.
మంచి మొక్క అండి. దీనికి హెల్త్ బెనిఫిట్స్, మెడిసిన్ వాల్యూ ఉంటుంది అనమాట. నేను గార్డెన్లోకి వచ్చినప్పుడు ఇలాగా ఫ్రూట్స్ చాలా చెట్టు నిండా వస్తూ ఉంటాయి, అలా కోసుకుంటూ తింటూ ఉంటాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది.
ఓ నాకు కూడా ఇస్తున్నారు.
ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. అందరికీ కూడా ఇస్తూ ఉంటాను అనమాట. ఈ మొక్కలను ఇవి కూడా ఇస్తూ ఉంటాను. చాలా వస్తున్నాయి గార్డెన్లో.
ఇది కొమ్మతో వస్తుంది అంటారా?
కొమ్మ కూడా వస్తుందంటండి, నాకు తెలియదు కానీ నాకు గార్డెన్లో చాలా వస్తున్నాయి అనమాట.
కానీ ఈ పళ్ళు పడిపోతే మొక్క పుట్టేస్తుందేమో.
వచ్చేస్తున్నాయి, చాలామందికి ఇస్తున్నాను అనమాట.
ఇంకోటండి, పళ్ళే కాదండి, ఈ ఆకుకూర కూడా మనం చక్కగా పప్పులో వేసుకొని తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ లేని వాళ్ళకి రాకుండా ఉంటుందట.
అవును అవునండి,
అంత హెల్త్ బెనిఫిట్స్ అట. దీన్ని ఆకుకూరగా కూడా వాడుకోవచ్చు, ఆకుకూర వాడుకోవచ్చు, పళ్ళు వాడుకోవచ్చు.
అవునవును. ఇది చిక్కుడు అండి. ఇది ఏంటంటారు, బల్ల చిక్కుడైనా
బల్ల చిక్కుడు అంటారు, పాల చిక్కుడు అంటారు, రెండు రకాలు.
ఇదా? ఈ చిక్కుడు చాలా టేస్ట్గా ఉందండి.
అవును, మన గ్రూప్ అందరికీ నేనే ఇచ్చాను అప్పుడు ఒకసారి.
ఇది ఆర్గానిక్ కదా, అదే మీరిచ్చిన విత్తనమే ఇది.
అదే అదే.
అది అలాగా కంటిన్యూ వస్తుందన్నమాట. మళ్ళీ
ఇది ఒకటి ఇదిగోండి పండిపోయిన ఉన్నాయి కదా, మీరు దాచుకుంటే మళ్ళీ రేపు ఆగస్టులో పెట్టేసుకోవచ్చు.
మళ్ళీ విత్తనాలకి.
మళ్ళీ
ఇది సంక్రాంతి చిక్కుడు. ఇది మొన్న మీట్లో ఇచ్చినట్టున్నారు, రెడ్ చిక్కుడా.
రెడ్ చిక్కుడు, రెడ్ రెడ్ కలర్లో వచ్చింది, బాగుంటుందండి ఇది.
ఈ చిక్కుళ్ళు కూడా మొన్న సంక్రాంతికి అయితే ఒక బుట్టడు అయ్యాయి.
ఓ
మొన్న ఫ్రెండ్స్ అన్న మొన్న చుట్టాలందరికీ వండేసి పెట్టాను అనమాట. ఈ చిక్కుళ్ళే వండేసి మేము నే మేమేంటంటే శాకాహారం కాబట్టి మాకు అన్ని గార్డెన్లోని చక్కగా మాకు అన్నీ ఉపయోగపడుతున్నాయి అన్నమాట.
ఆహా, మనం పండించి వండి పెట్టడం అంటే అది ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
చాలా టేస్ట్గా ఉంది.
ఓకే ఓకే. చిక్కుళ్ళు చాలా వెరైటీస్ కదండి, అసలు చాలా బాగుంది ఎర్ర చిక్కుడు.
ఇవి చాలా వచ్చాయి. ఇదిగోండి, ఇవన్నీ ముదిరాయి అనమాట. చాలా రోజులు అయ్యింది.
అదే అదే.
సంక్రాంతి కోసాము.
ఇది ఎక్కడ పెట్టారు ఈ పాదుని ఇంతకీ?
వంద రూపాయల టబ్బులో పెట్టానండి. ఈ ఈ చివర ఏం చే మన ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఇలాగ నేను ఇలా కార్నర్ ఇలాగా
ఆహా. చిక్కుడు సైజు అలాగే వచ్చింది, కలర్ కూడా మంచిగా ఉందండి, చాలా చాలా బాగుంది కలరు. నా దగ్గర డబల్ కలర్ వస్తుంది, ఫుల్ రెడ్ లేదనమాట,
ఇదేమో ఇలా కట్టేసుకున్నాను అనమాట. ఇలా ఐడియా వచ్చింది, ఇలాగా పాదులు పెట్టుకుంటే సైడ్ మీదన కన్నా సైడే బాగా వస్తుంది అనేసి ఇలా కట్టించామన్నమాట.
కొబ్బరి తాళ్ళతోని. అవును అవును.
ఇవి కూడా చిన్న చిన్న, అదిగోండి అక్కడ ఉన్నాయి. ఆ చిక్కుడు అనుకుంటాను ఇది.
ఓకే ఓకే.
ఇది తెల్లగా ఉంది, తెల్లగా ఉంది.
తెల్లగా ఉందండి, అదిగో తెల్లగా ఉంది. అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి.
ఉన్నాయా?
జయశ్రీ గారు గార్డెన్ ఎంత బాగా చేశారు, చక్కగా చిన్న క్యూట్ గార్డెన్ బాగా రెడీ చేసుకున్నారు కదా.
ఆ,
ఇందులో మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారా? మీకు అంటే మీకు పుషింగ్ ఇవ్వడం కానీ లేదంటే ఎంకరేజ్ చేయడం కానీ ఎవరు?
నాకు నా
బాబు ఏంటి చక్కగా మొక్కలు బాగా వర్క్ చేస్తాడు ఏంటి, అంత బాగా ఇంట్రెస్ట్గా వచ్చాడు వీడియోలోకి?
నాకు బాబే అనమాట. ఇక మీ గార్డెన్ చూసిన తర్వాత బాబే నాకు ఈ గార్డెన్ చెయ్యాలని చెప్పేసి పదే పదే ఇంకా నా బుర్ర తినేసాడు ఒక నెల రోజులు.
ఓ
ఆ, అలాగా చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇలాగ ఇవన్నీ అందంగా చేద్దాము, గార్డెన్ అంతా చాలా బృందావనంలాగా ఉండాలి అని చెప్పేసి నేను కూడా మెడిటేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఓకే ఓకే ఓకే
అందువల్ల ఏంటంటే బాబు కోసం వాడు ఆడు అంతగా అడిగాడు, నాకు చాలా ఇష్టం అనమాట గార్డెన్ చేయడం.
ఓకే నాన్న, నువ్వేమైనా మాట్లాడతావు గార్డెనింగ్కి? అసలు గార్డెన్లో ఏం చేస్తుంటావు?
బాబు చాలా హెల్ప్ చేశాడు.
గార్డెన్లో నువ్వేం చేస్తుంటావు? అమ్మకేమైనా
మొక్కలు అమ్మకి హెల్ప్ చేస్తా, మొక్కలు నాటడం అలాగా హెల్ప్ చేస్తా.
ఇంకా
మట్టి కూడా వాడే చాలా ఉమ్, అన్ని
వాటరింగు, మట్టి, పూలు కోయడం.
నాకు సెలవు వచ్చే టైంలోని ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చి ఖాళీగా ఉన్న టైంలోని ఈ మొక్కల చుట్టూ ఆడుకుంటూ ఫ్రూట్స్తో అందరికీ ఇస్తాను.
ఓకే నాన్న, రోజు అయితే బాగా హెల్ప్ చేస్తూ బాగా, ఎందుకంటే చదువు కూడా బాగా వస్తుంది, ఎందుకంటే మైండ్ ఫ్రెష్ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది కదా. ఓకే, అయితే ఎప్పుడు ఇలా
మీకు విషయం ఏంటంటే బాబు వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. వాడంతటి వాడే ఏంటంటే, అమ్మ నేను ఈ రోజు నుంచి శాకాహారిగా ఉంటాను, నేను ఎగ్ కూడా తిన్ను అని చెప్పేసి చాలా రియల్ గ్రేట్, చాలా బాగా మారిపోయాడు.
ఓ
అసలు ఎగ్ అన్నది ముట్టుకోవట్లేదు అనమాట. చాలా బాగా మెడిటేషన్ చేస్తున్నాడు, శాకాహారిగా మారిపోయాడు.
ఓ శాకాహారి.
అంతకుముందు అయితే నాన్ వెజ్ ఫుల్గా తినేవాడు, ఒక్కసారిగా మార్పు వచ్చింది అనమాట వాళ్ళని. చాలా
చాలా సంతోషం నాన్న. నీ పేరు చెప్పలేదు.
నా పేరు జీవన్ వర్మ.
ఏ స్కూల్ చదువుతున్నావు?
చాణక్య.
ఈ చాణక్య స్కూల్ మా విజయనగరంలో, మా విజయనగరం గార్డెన్ కదా. అయితే బాబు విన్నారు కదా, వాళ్ళ అమ్మగారు నడుస్తున్న బాట తను కూడా నడుస్తున్నాడు. వాళ్ళ అమ్మగారు మంచి యోగా మాస్టర్, పిఎంసిలోని మంచి యోగా మాస్టరు. అలాగే బాబు కూడా గార్డెనింగ్ చేయడం వల్ల తనకి ఆ యోగా, గార్డెనింగ్ అన్నీ కూడా అలవాటు. ఏంటంటే పిల్లలకి గైడ్ మనమే కదా, అదే అనమాట. చాలా thanks నాన్న, అమ్మగారు చేస్తున్న కార్యక్రమం అంటే నువ్వు ఇన్వాల్వ్ అవుతూ మంచిగా చేస్తున్నావు, మంచిగా చదువుకోవాలి, ఓకేనా? చదువు ప్లస్ గార్డెనింగ్ అదే.
అమ్మ నువ్వు ఎలా చెప్తే నేను అలాగే వింటాను, నేను ధ్యానం చేస్తాను చక్కగా అనేసి అన్నీ హెల్ప్ చేస్తాడనమాట. నాకు ఎంకరేజ్మెంట్ బాగా చేస్తాడు.
thanks నాన్న, స్కూల్ టైం అవుతుంది, పంపించేద్దాం మరి. ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
ఇది కూడా గుత్తులుగా వస్తే తెల్ల చిక్కుడు, తెల్లగా ఉంది. ఇవన్నీ దేశవాళీ వెరైటీస్ అండి.
ఆహా, అది వేరంటారా? అది వేరంటారా?
తెల్ల చిక్కుడు అది
ఈ సిమెంట్ మళ్ళు ఇటు ఒకటి అటు ఒకటి వేసుకున్నామండి. మధ్యలో ఈ మీదని పందిర్లా వేసుకుని అలా ఆర్చ్లా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా ప్లాన్ చేసాము. తర్వాత ఏమో ఈ సిమెంట్ మళ్ళలోని ఇలాగా తీగ జాతులు పెడుతున్నాను, అక్కడక్కడ మధ్యలోనేమో మొక్కలు కూడా పెడుతున్నాను. ఈ కుండీలు కూడా చిన్న కుండీలు కూడా ఈ మీదని అటు ఇటు కూడా నాకు ప్లేస్ బాగా కలిసి వచ్చింది. అలా సర్దుకున్నాను అనమాట. అన్ని గూలాలు కూడా ఇలా సర్దుకున్నాను. చాలా ఆ, అవునండి, చాలా బాగుంది.
చాలా కన్వీనియంట్గా ఉన్నట్టుందండి సిమెంట్ మళ్ళు మీకు. మధ్యలో ఈ విధంగా వేసుకుంటున్నాము.
ప్లేస్ కూడా నాకు బాగా కలిసి వచ్చింది.
ఈ ప్లేస్ను చగిల కుండీలు రెండు వైపులు కూడా, ఇదిగోండి అటువైపు ఇటువైపు.
ఆ, కుండీలకి రెండు వైపులు కూడా ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. నాకు లేకపోతే కిందన చాలా పెట్టుకోవడానికి కూడా చాలా ప్లేస్ కూడా అవ్వదు కదా.
ఇన్ని కుండీలు పెట్టాలి అంటే అవ్వదు కదా, కింద ప్లేస్ సరిపోదు.
ఇటు అటు కూడా ఫుల్గా పెట్టాను అనమాట ఈ కుండీలు అవన్నీ.
ఇలాగ అన్ని కుండీల్లోని ఇదేమో ఇందిరా గారు ఇచ్చారనమాట. ఇది కనకాంబరాల్లో కట్టుకోవడానికి అంటే గ్రీన్
అవును, అదొక మొక్క. అవును, దవ మరం లాగా వాడుతాం దాన్ని.
బాగుందని చెప్పి ఇలా వేసాను. ఇంకా అటొకటి ఆ కుండీలో ఒకటి వేసాను, చిన్న కొమ్మ వచ్చింది. ఇలాగా ఈ కుండల్లోనేమో ఇలా ఇవన్నీ ఏది వేస్ట్ అవ్వకుండా కవర్లు కవర్లు ఎక్కువ ఉంటాయి.
జయశ్రీ గారు ఎక్కువగా వేస్ట్ మెటీరియల్ మంచిగా పెంచుతున్నారు.
ఇదేమో బియ్యం కవర్లు అనమాట. కొంచెం కొంచెం ఐదేసి కేజీలు పదేసి కేజీలు తెచ్చుకున్నవన్నీ ఉండిపోతే ఇలాగా నాకు మట్టి కూడా.
అంటే మనకు తెలియకుండానే ఎన్విరాన్మెంట్ కూడా మనం కాపాడుతున్నాం. ఇవన్నీ కూడా మనకేం చెత్త కుండీలో వేస్తూ ఉంటాం.
అవును అవునండి.
డస్ట్ డంపింగ్ యార్డ్లు నిండిపోతున్నాయి, అక్కడ ప్లాస్టిక్ పేరిపోతుంది. ఇది ఇక్కడే మనం చాలా దాన్ని పాడు చేస్తున్నాం చక్కగాను.
నాకు ఇది వెయిట్ కూడా ఉండదు అనమాట, చాలా వెయిట్ లెస్ అనమాట.
అవును, ఇప్పుడు మనం మట్టి వేసి మొక్క పెడుతున్నాం కదండి, ఇలాగ ఇది చానాలకి ఇది పాడయ్యేదాకా మనం వదలం.
వదలం, అలా యూజ్ అవుతుంది.
పాడయ్యే వరకు కూడా దీన్ని ఉంటుందంటే అలాగే దీనికి కొంచెం దీనికి లైఫ్ తగ్గిస్తున్నాం, భూమిలో కలవడానికి కొంచెం తగ్గించినట్టే అవుతుంది. అది చినిగిపోయినప్పుడు కదా పారేస్తాం మళ్ళీ.
అవునవును, అప్పటికి వేరే దాంట్లో మార్చుకొని ఇలా చేస్తున్నాను.
అవును అవును.
ఇది ఇలాచి మొక్క, ఇది వేరే వాళ్ళు ఇస్తే నేను అందాక ఇలా వేసాను అనమాట. ఇది భూమి మీద వేస్తే చాలా పెద్దది అవుతుందంట. ఇదేమో మన టీలో కూడా వాడుకోవచ్చు, ఈ ఆకులు వేసుకోవచ్చు.
టీలోకి, బిర్యానీలోకి, అన్న తర్వాత వెజ్ కర్రీస్లో కూడా వేసుకుంటే దాని మెడిసిన్ వాల్యూస్ వస్తాయండి.
అంటే మొక్క వేద్దామని చెప్పేసి తీసుకున్నాను.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఒక చిక్కుడు వస్తుంది. ఇదిగోండి ఇవి గుత్తు గుత్తులు చాలా కోసాను నేను.
ఇది చాలా చిన్నదే, ఇక్కడ వచ్చేసింది చిక్కుడు, ఇలా ఎదిగింది.
ఇదిగోండి గుత్తు గుత్తులు చాలా కోసేసాను అనమాట, అయిపోయి. అదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఉన్నది, ఇవన్నీ గుత్తు గుత్తులు ఉన్నాయి.
చిక్కుళ్ళు పండగలండి మనకి వింటర్. అవునవును.
ఇది మీరు ఇచ్చారు కదా, ఇది ఇందులోనే వేసాను.
ఓకే.
ఇవన్నీ లిల్లీస్, అవి అయితే పూతలేదు కానీ ఇది ఒకసారి వచ్చింది, ఇంకా అవి ఇంకా పూయలేదు, తెలియదు అనమాట.
లిల్లీ వెరైటీస్, పూల మొక్కలు, మిర్చి.
ఇది ఆకాకర పాదండి, ఆ టబ్లో వేసాను, దీన్ని ఇలా ఎక్కిస్తున్నాను అనమాట.
ఓకే. ఇంకా కొన్ని రోజుల తర్వాత మీదంతా కూడా ఫుల్ గ్రీనరీ అయిపోద్ది అనుకుంటే ఈ పందిరంతా కూడా.
ఇదేమో గ్రీనరీ అయిపోతుంది. అవునండి. ఇదేమో కిందని ఈ టబ్లోనే వేసాను అనమాట, ఇలా సపోర్ట్గా ఇద్దామని చెప్పి. ఈ టమాటా మరం చాలా బాగుందండి.
మొరం చాలా లేతగా క్యూట్గా బాగుందండి,
పెద్ద గోళాలు ఉండి చనిపోతే చిన్న చిన్నవి ఉంటే అవి వేసాను అనమాట. ఇలాగ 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 బాటిల్స్ కట్ చేసి వేసాను, బాగా వచ్చింది.
బ్రతికింది.
ఇదిగోండి ఏ బాటిల్ కనిపిస్తే ఆ బాటిల్. తర్వాత ఏమో గోరెంట, గోరెంట కొమ్మలు ఏం చేస్తానంటే పొడవ అవుతున్నప్పుడు అన్నీ కట్ చేసి ఇలాగా సీసాలు కట్ చేసి అందులో పెట్టేసి ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట.
చక్క చిన్న దాంట్లోనే బాగా వస్తుందండి ఇది చెప్పాలంటే.
గోరెంట అవి అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట.
రిటర్న్ గిఫ్ట్స్ మనకి అవే కదా ఆనందం.
ఇది కూడా ఇలాగే అన్ని బాటిల్లో వేస్తుంటాను, ఎవరికి లేని వాళ్ళందరికీ ఇస్తుంటాను అనమాట.
ఓకే ఓకే ఓకే. ఇంకా లైన్స్ కూడా ఉన్నాయండి, చూద్దాం.
ఇది చెమ్మ చిక్కుడండి, ఒకే ఒకటి ఉంటే కాయ విత్తనం పెట్టాను, ఇలా వచ్చిందనమాట.
ఓకే ఓకే.
ఇది క్రాప్ వస్తుంది,
వస్తుందండి, క్రాప్ వస్తుంది. దీనికి మరీ వింటరే ఉండాలని ఏం లేదు, వచ్చేస్తుంది మీకు మార్చి ఏప్రిల్ వరకు కూడా వస్తూనే ఉంటుంది.
బాగా వస్తుంది, మీదకి అలా అల్లుతుంది అనేసి ఇలా పెట్టాను అనమాట.
ఓకే. అలాగే ఇక్కడ చూసుకున్నారు కదా, ఇక్కడ కూడా మళ్ళీ కట్టారు చాలా బాగాను.
ఇది లెమన్ గ్రాస్, క్రోటను
లెమన్ గ్రాస్ వాడుతున్నారా మరి?
టీలో వేస్తుంటానండి, బాగుంటుంది.
చాలా బాగుంటుంది టీ మాత్రం, లెమన్ టీ.
అవునండి, లెమన్ టీ అప్పుడప్పుడు చేస్తుంటాను అనమాట లెమన్ టీ.
అలాగే ఇక్కడ కూడా సిమెంట్ మడి కట్టించి దీనికి చక్కగా ముగ్గులు వేసుకొని దీనికి కూడా ఇటువైపు అటువైపు రెండు వైపులు కూడా కుండీలు పెట్టుకుంటున్నారు.
ఇక్కడ కూడా సిమెంట్ కడి
చూసారు, ఈ సిమెంట్ మడి వల్ల ఈ మడంతా కూడా మట్టి పడుతుంది. మంచి తీగజాతులు బలమైన మొక్కలన్నీ పెట్టుకోవచ్చు. పైన ఒక స్టాండ్ లాగా దీన్ని ఈ విధంగా అమర్చుకున్నారనమాట, స్టాండ్ లాగా. అలాగే అటు ఒక లైన్ వచ్చింది స్టాండ్ లాగా, ఇటు ఒక లైన్ వచ్చింది. చూస్తారు కదా, ఇలాగా ఇటు ఒకటి, ఈ లైన్ ఒకటి, ఆ లైన్ ఒకటి. గార్డెన్ మొత్తం చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది ఒక లైను, అలాగే టోటల్గా అదొక లైను. ఇప్పుడు మధ్యలో మీకు పరిచయం చేసిన మొక్కలు ఒక రెండు లైన్లు మాత్రమే, ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలా కొంచెం సిమెంట్ మళ్ళీ ఎక్కడైనా మనకి ఎక్కడైనా అవకాశం ఉండి కాడ కట్టుకుంటే ఇలా కూడా ఎక్కువ మొక్కలు అరేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిసెంబర్ వెరైటీస్.
ఇవన్నీ డిసెంబరాలండి, మూడు రకాల డిసెంబరాలు. ఇది ఒక రకం, ఇదొక రకం అనమాట. పూత అయిపోయింది, బయట అక్కడ పెట్టేసాను అనమాట.
ఓకే
ఇదన్నీ జినియా అనమాట. మన మార్కెట్లోని గంటస్తంభం దగ్గర అమ్ముతుంటే అన్ని కలర్స్ అనమాట ఉంటాయమ్మా అంటే తెచ్చి అక్కడక్కడక్కడ అన్నీ వేసాను.
okay okay చామంతులు లాస్ట్ అవుతున్నాయి, ఈ ఒక పక్క నుంచి పోస్తున్నాయి ఇవి
ఇది చామంతులు. ఇది మాత్రం ఇప్పుడు పూత వస్తుంది.
చక్కగా. ఇదే మంచిదిలేండి, అన్నీ ఒకేసారి పూసే కన్నా ఇవి అదే ఇవన్నీ పూత అయిపోయేసరికి ఇది మళ్ళీ కనువిందు చేస్తుంది మనకి.
ఇది బాగా ఇది లాస్ట్లో వచ్చింది మంచి కలర్. ఇది ఈ మీదనేమో మిరపకాయలు మొక్క లేసింది అలాగా.
కృష్ణయ్య మరొకసారి చూద్దామా? చూస్తే కదా చూడాలనిపిస్తుంది కదా, చక్కలాగా సోఫాలాగా కట్టించి కూర్చోబెట్టారు కృష్ణయ్యని, ఒక రకమైన ఆనందం అంతే. ఇది చుక్కమల్లి, ఇది చిన్నప్పుడు ఉండేదండి.
ఇది కొరియస్.
ఇప్పుడు మన గార్డెన్స్ దగ్గర ఉన్న ఎక్కువ మంది దగ్గర లేదు ఈ చుక్కమల్లి. మాల కట్టి పువ్వులు కూడా పెట్టుకునే వాళ్ళం అప్పుడు <laughs> జళ్ళకి.
అవును, మా పిన్ని గారు వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మొక్క ఇచ్చారనమాట.
ఇది కొమ్మ కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా? ఆహా, మొక్క ఇస్తే అలా వేసాను. ఇది కొలియస్, ఇది జినియా, ఇదేమో నీల గోరెంట.
కొలియస్ ఇవన్నీ కూడా బాల్సమ్, బాల్సమ్ అంటారు, నేల గోరింట అంటారు, డబుల్ కలర్స్. ఇందులో కూడా చాలా చాలా కలర్స్ అండి, చాలా అసలు.
చాలా ఉన్నాయండి కలర్స్. ఇది పూత అయిపోయింది, ఇది లైట్ పింక్ వస్తుంది.
అవును, పూత అయిపోతే ఇదిగో ఉన్నాయి కదా మనకి మళ్ళీ వచ్చేయడానికి విత్తనాలు.
అదే అదే లైట్ పింక్. ఇదేమో ఇది అది ఒకటే లేసింది.
డార్క్ కలర్.
ఇంకా రెడ్ కూడా వేసాను. ఇదిగోండి రెడ్ ఇంకా రాలేదు, వస్తుంది.
Okay okay.
ఇది ఏమంటారు ఈ మొక్కని తెలీదు, క్రోటనే.
క్రోటను పేరు తెలియదు నాకు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక చిన్న ప్లేస్లో ఎంత బాగా ఎక్కువ మొక్కలు చూపించారు.
చాలా బాగుంది.
ప్లేస్ తక్కువ, మొక్కలు ఎక్కువ కనిపించాయి కదా మనకి. జయశ్రీ గారు ఇవేనా ఇంకా ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇంకా హ్యాంగింగ్స్ కూడా మంచిగా ఇదంతా కూడా.
ఉన్నాయండి హ్యాంగేజ్ కూడా.
ఇక్కడ ఏదో కనిపిస్తుంది, ఏంటండి ఇది, ఎందుకు ఇలా పెట్టారు
ఇది పెర్మిట్ అండి.
ఒకసారి చూడండి. పిరమిడ్ కట్టే, పిరమిడ్ అంటే మన సిమెంట్తోని హౌస్లో కట్టుకుంటారు.
ఇది
చాలా రకాలుగా పిరమిడ్ని చూపిస్తారు. అసలు పిరమిడ్ ఇదేంటి అసలు మీరు ఒకసారి పరిచయం చేసుకుందాం రండి.
ఇది ఏంటంటే శ్రీనివాసరాజు గారు అనేసి ఆయన ఏంటంటే పొలాల్లో పెట్టడానికని పెర్మిట్లు చాలా తయారు చేశారనమాట.
ఓకే
నాకు ఒక మూడు పెర్మిట్లు ఇచ్చారు.
ఓకే.
ఇస్తే నేను ధ్యానం చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ చాయిస్ చేసుకొని ఈ ప్రకృతిలో కూర్చొని ఎనర్జీ ఉంటుంది అని చెప్పేసి ధ్యానం చేసుకోవడానికి బాగుంటుంది అనేసి ఇక్కడ పెట్టాను.
దీని కింద కూర్చొని
మొన్న వచ్చారనమాట శ్రీనివాసరాజు గారు. అంటే మనం మొక్కల మీద పెడితే ఇంకా ఎనర్జీ బాగుండి మొక్కలు బాగా వస్తాయి అనేసి అన్నారు. నేను ఇంకా అది చెయ్యాలనుకుంటున్నాను.
ప్రకృతి అమ్మ కనెక్టింగ్ ఇవన్నీ కూడా, ధ్యానము, మొక్కల పెంపకం ఇదంతాను, ఇది కూడానా?
ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇది ఒక పెరిమిట్టు, మెరకబ్బా పెరిమిట్ అనమాట. ఇది కట్టాలు వెళ్ళినప్పుడు తెచ్చాను, ఇక్కడ కట్టాను అనమాట.
ఆహా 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 ఓకే ఓకే.
ఈ
అంటే మీరు మీరు ఏంటి అసలు అంటే గార్డెనింగ్తో పాటు ఇంకేమైనా చేస్తుంటారా?
మెడిటేషన్ చేస్తానండి. అందరికీ కూడా నేను రెండు వేల ఇరవై ఒకటిని నేను ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి శాకాహారిగా మారి ఈ ధ్యాన ప్రచారం చేయడం అందరికీ. తర్వాత ఎల్ వన్ క్లాసులు, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ క్లాసులు కూడా ఎల్ వన్ చేశాను. అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం, ధ్యానం నేర్పడం, ధ్యానం గురించి ప్రచారం చేయడం, ఇదే ధ్యేయం అనమాట. మొక్కలు చూసుకుంటూ తర్వాత మధ్యలోనేమో మార్నింగ్ టైం ఏమో కోలాటం కూడా నేర్చుకుంటాం.
చాలానండి.
అక్కడక్కడ దేవుళ్ళ దగ్గర ప్రతి ఊళ్ళోని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా నాకు ఖాళీ అయితే ఉండదు, ప్రతిదీ కూడా ఇలాగా చేసుకుంటూ ఉంటాను అనమాట.
ఫ్రెండ్స్ విన్నా విన్నాం కదా జయశ్రీ గారి మాటల్లో. అసలు ఏంటంటే మాకు ఇంటి పనితో ఎక్కడ టైం సరిపోతుందండి, మాకు చాలా పని ఉంటుంది అంటారు. కానీ అందరు ఆడవాళ్ళకి కూడా పనులు ఉంటాయి.
నాకు
అందరం చేసేది అన్నీ ఇంటి పనులు, అందరికీ గిన్నెలు, బట్టలు, ఇల్లు, పిల్లలు, వంటలు అన్నీ కూడా మనకు ప్రతి ఇంట్లో ఉండే కార్యక్రమమే. అది కాకుండా ఇంకా సమయాన్ని మనమే స్పెషల్గా మనం వినియోగించుకొని టైం టేబుల్ వేసుకోవాలి. దానిలో భాగంగా జయశ్రీ గారు చూసారా, కోలాటం నేర్చుకుంటున్నారు. అసలు ఆ సాంగ్స్ కూడా చాలా బాగా కోలాటం చేస్తారు. అలాగే చెప్పాను కదండి పిఎంసి చక్కగా పత్రిజీ గురువు గారి శిష్యులండి వీళ్ళందరూ. అసలు చెప్పాలంటే నేను తెలుసుకున్నది ఈవిడ ద్వారా నేను కూడా ఈ ధ్యానంలోకి, నేను ఈ వేలోకి వెళ్ళాను. క్లాసులు కూడా కొన్ని చాలా అటెండ్ అవుతూ ఉంటాను. ధ్యానం అనేది మన జీవితంలో కంపల్సరిగా భాగం చేసుకోవాలండి. ఆహారము ఎంత ముఖ్యమో ధ్యానం కూడా అంత ముఖ్యం. ఆహారం జయశ్రీ గారు ఆహారాన్ని కూడా రెడీ చేసుకుంటున్నారు, ధ్యానం కూడా చేసుకుంటున్నారు. ఆ రెండు కాంబినేషన్ అయితే అసలు పూర్వీకుల ఆ తపస్సు చేసే ఋషులు వాళ్ళంత శక్తులు ఎలా సంపాదించారంటే ఇలాగే శాకాహారిగా ఉంటూ మంచి ఆహారాన్ని తీసుకుంటూ ధ్యానం వల్లే చాలా సాధించారండి వాళ్ళంతా కూడాను. మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆనందాన్ని, మంచి జీవితాన్ని కూడాను ఆ బాటలో నడుస్తున్న వాళ్ళే అందరు కూడా. నేను కూడా ఈ వేలోకి వచ్చాను. జయశ్రీ గారు
చాలా చాలా thank you అండి. మీ ద్వారా ఇంకా మీ ఊరు మొత్తం అందరూ కూడా ధ్యానం అవ్వాలనేసి నేను కోరుకున్నా.
అవకాశం ఉన్నంత వరకు గార్డెన్లో ఒక అరగంట అయినా కూర్చొని ధ్యానం చేయండి అని చెప్తుంటాము.
శాకాహారులుగా కూడా. అవునండి, మీ ఊరు వాళ్ళు కూడా నేను ధ్యానం చెప్తున్నాను, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నాను చాలామందికి.
అది ఆహా ఓ తప్పకుండా
అలాగే మీ ఊళ్ళో కూడా క్లాసులు పెడదామని చెప్పాను అనమాట.
పెడదాం పెడదాం.
తప్పకుండా చేద్దామన్నాను. నాకేంటంటే నా అనారోగ్య పరిస్థితి వల్ల నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. నాకు బ్యాక్ పెయిన్ అనమాట, ఏ పని చేయలేకపోయేదాన్ని. కానీ ఈ ధ్యానంలోకి వచ్చాక నాకే తెలియకుండా విశ్వం నడిపిస్తుంది. యూనివర్సిటీ సేవ కూడా నేను చేస్తున్నాను, చాలా అద్భుతంగా ఉంది అందరికీ. ఇది నేనే ఎప్పుడైతే తెలుసుకున్నానో ఇది అందరికీ పంచాలి అనే తపనతోనే నేను యూనివర్సిటీకి సేవ చెయ్యాలి అనే తపన నాకు వచ్చింది. అందరికీ కూడా ప్రచారం చేస్తున్నాను అనమాట. అప్పటి నుంచి అసలు నాకు అలుపు సలుపు ఏమి ఉండదు, ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నానో నాకే లేదు.
అంటే మీ ఎనర్జీ. రహస్యం ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నారంటే మీ ఎనర్జీ అదే అంతేనండి.
నా ఎనర్జీ నాకు తెలియకుండా ఎనర్జీ అలా వచ్చేస్తుంది.
మన
ఎంత పని చేస్తున్నానో నాకే తెలియట్లేదు. ఈ గార్డెనింగ్ అంతా మొత్తం అంతా మట్టి దగ్గర నుంచి మొక్కల దగ్గర నుంచి అన్నీ కూడా నేను స్టార్టింగ్ నుంచి అన్నీ నేనే పెట్టుకున్నాను అనమాట. నాకు ఇంట్రెస్ట్, బాబు కూడా
ఫిఫ్టీ ప్లస్లో కూడా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎంత ఆనందకర విషయం అండి.
అందరూ అడుగుతారనమాట, ఏంటి మీరు ఎంత ఎనర్జీగా ఉన్నారు అనేసి.
మీ అంటే మేడం గారు చూస్తే మీకు అర్థమవుద్ది ఎనర్జీ ఏంటి, బాడీ ఫిట్నెస్సే కానీ అన్నీ కూడా. మనం ఏ జిమ్ములకి వెళ్ళక్కర్లేదు, ఎటువంటి ప్రోడక్ట్స్ మనం తెచ్చుకొని తినక్కర్లేదు. చక్కగా మనం మంచి గార్డెనింగ్ చేస్తూ, మంచిగా ధ్యానం చేస్తూ, ఆ ధ్యానాన్ని పది మందికి పంచుతూ, ఈ గార్డెనింగ్ ద్వారా విత్తనాలు మొక్కలు మరో కొంతమంది పంచుతూ వీరైతే చాలా చక్కని సర్వీస్ అయితే చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని ఇలాంటి గార్డెన్ కలవడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మిగతా మొక్కలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం.
మీ ద్వారా మీ ద్వారా మేము ఈ గార్డెన్లు అందరూ పెంచుకోవడం, అందరికీ చెప్పడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒక చిన్న విషయం మన వ్యూయర్స్ చెప్పాలనుకుంటున్నాను. మా ఇద్దరు ఫ్రెండ్షిప్ గతంలో అన్నాను కదండి, గతంలో అంటే రెండు వేల ఏడులో మీ ఇద్దరం కలిసి బ్యూటీ క్లాసులు చేసామండి. బ్యూటీ క్లాసులు చేసాము, బ్యూటీ పార్లర్స్ ఓపెన్ చేసాము, రన్ చేసాము, చాలా బిజినెస్ కూడా చేసాము. ఆ తర్వాత ఎవరి వేలు వాళ్ళు విడిపోయేంత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు మొక్కలు పెంచడం స్టార్ట్ చేశారు. నేను మొక్కలు పెంచి గ్రూప్ స్టార్ట్ చేశాను విజయనగరంలోని. ఆ గ్రూప్లో మేడం గారు వచ్చి తెలియకుండానే జాయిన్ అయ్యారు. <laughs> అదే ఆ వేలోకి వచ్చి జాయిన్ అవ్వడము, ఇలా కనెక్ట్ అవ్వడము.
అంటే ఎప్పుడు ఎలా కనెక్ట్ అవ్వాలో తెలియదు.
మళ్ళీ మేము ఇద్దరం రెండు వేల ఏడులో విడిపోయిన ఫ్రెండ్స్ మీ రెండు వేల ఇరవై మూడులో కలిసాము. ఇరవై రెండులోనండి, ఇరవై మూడు అదే ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మేము కలిసి మళ్ళీ ఈ గార్డెనింగ్ చేస్తున్నాము.
వన్ ఇయర్ అవుతుంది.
ఈ గార్డెనింగ్ నాతో పాటు ఆవిడ ప్రయాణం చేస్తే నేను ఆవిడ ప్రయాణంలోకి వెళ్ళాను. అదేనండి ధ్యానము, ధ్యాన క్లాసులకి నా ప్రయాణంలోకి ఆవిడ వచ్చారు, ఆవిడ ప్రయాణంలోకి మేము వెళ్తే ఇలా కాంబినేషన్గా వర్క్ చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది కదా. ఒక చిన్న విషయం అంటే ఇప్పుడు ఈ గార్డెన్ సందర్భం కాకపోయినా సరే మీ అన్న అనుభవాన్ని మేము ముందుంచాలనేది చిన్న ప్రయత్నం. మిగతా మొక్కలు చూస్తూ మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు చూశారు కదా, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకో ఎపిసోడ్లో కూడా పూర్తిగా చూద్దురు కానీ, ఎందుకంటే వీడియో చాలా చాలా లెంత్ అయిపోతుంది. వీళ్ళ దగ్గర చూస్తే ఇంకా మొక్కలు, ఇంకా నాలెడ్జ్, చాలా మంచి విషయాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకోవాలంటే మనం మనం వెయిట్ చేయాలి తప్పదు. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినోభవంతు. బాయ్ అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. బాయ్ అండి.